అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారదాంబ మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
చచ్చి లేదు. నేను పూల పూల పెట్టి చూస్తాను. ఇంటి ఇంటి తాళం ఇంటి పెత్తాను నా చేతికి వచ్చాడు. ఓ చికెండు చికెండు నా బాణ చిక్కముల బిడ్డోలే.
చిక్కండు చిక్కండు నాయవో చిక్కముల బిడ్డోలే.
ఓ చికెండు చికెండు నా బాణ చిక్కముల బిడ్డోలే. నేను ఆడిత్త హైదరాబాదు రాఘవా, నేను పాడిత్త గోల్కొండ రాఘవా. మా మామయ్య నా చేతికి చిక్కాడు. ఆడిత్త హైదరాబాదు, పాడిత్త గోల్కొండ. నా మామయ్య ఒక్క చూపు చూసుకుంటాను. ఇంటి తాళం చేయి, ఇంటి పెత్తాను నా చేతికి వచ్చాడు. ఏమండి ఓ ఇంటి పెత్తాను ఇంటి తాళం చేయి నాకు వచ్చాడండి.
శశిరేఖ, అయినా బాపు దగ్గర ఉండే ధనము కోటిరము తాళం చేయి అమ్మ దగ్గర ఉండే బాపకి ఆ ధనము కోటిరము తాళం చేయి తీసుకొని చేతికిచ్చాడు.
ఇంటి పెత్తాను నా చేతికి వచ్చేస్తుంది.
శశిరేఖ అంటే శశిరేఖ. అయినా శశిరేఖ మాట్లాడుతుంటే ముత్యాలు కులికినట్టు ఆ చిలుక పలుకులతో మాట్లాడుతున్నది. ఓ నవరస బొమ్మ
బంగారముతో శృంగారముగా చేసదే
బొమ్మ
బంగారముతో శృంగారముగా చేసదే
నవరస బొమ్మ
బంగారముతో శృంగారముగా చేసదే
బొమ్మ
బంగారముతో శృంగారముగా చేసదే
ఆ రింగు రింగులా నీ కురులు మల్లె మోగముల నీ పనులు. ఆ రింగు రింగుల నీ కురులు రంగు రంగుల నీ పెదవి. అలవరే కులుల నీ కళ్ళు మల్లె మోగముల నీ పనులు. అలవరే కులుల నీ కళ్ళు మల్లె మోగముల నీ పనులు.
బొమ్మ
బంగారముతో
శృంగారంబుగా చేసిన బొమ్మ.
కూరగాయలు పరగాయలు గడక పిండి దాని చెడతాస్తారా?
ఇంటి తాళం ఇంటి పెత్తనం నాకు నాకు వచ్చా, నా చేతికి వచ్చాడు.
శశిరేఖ వచ్చారు కదా.
ఏమండి నా చేతికి వచ్చాడండి.
అరే వీళ్ళ వీళ్ళకి ఏం దొరుకుతుందిరా నవ్వుతారు? ఏం వంగబడి,
ఏమండి ఇంటి పెత్తనం నా చేతికి వచ్చాడు.
అరే వంగబడి చూసుకుంటారు ఎందుకు వీళ్ళు? గడకొకసారి
ఇంటి తాళం చేయి నా చేతికి వచ్చాడు.
వీళ్ళకేం ఆగపడితేనే వంగబడి చూసుకుంటారు వీళ్ళు. నేను చూసుకుంటా నాకేమన్నా ఆగపడుతుందో? మళ్ళీ మళ్ళీ చూస్తా వాళ్ళకి ఏమో ఏడ చూస్తారు వాళ్ళు.
ఇంటి తాళం చేయి నా చేతికి వచ్చాడు.
అరే నేను చూసుకుంటా
అయ్యో
ఏం లేదు, ఉత్తదే పొక్క. ఏంది అవతలకి ఇవతలకి ఉత్తరే తూము తీరున్నది. అరే ఏం ఆగపడుతుంది మరి?
ఏమపడతలేదు పో.
మళ్ళా చూడు మళ్ళా
ఇంటి తాళం చేయి నా చేతికి వచ్చాడండి.
మళ్ళీ నేను చూసుకుంటే నాకేమన్నా ఆగపడుతుంది ఇప్పుడు? ఏం లేదు, అదురాయి తీరున్నది ఒకటి. అరే ఇదే చిత్రం, అదురాయి అయితే పడుతుంది మధ్యలో.
ఏం లేదు పో. ఏమండి ఇంటి తాళం చేయి ఇంటి పెత్తనం నాకు చేతికి వచ్చాడు.
శశిరేఖ వచ్చింది ఒక్క మాట. మన ఇంటి ధనము కూడా తాళం చేయిస్తారు, ఇంటి పెత్తనం తాళం తాళం చేయడానికి వచ్చింది. అయినా మా తమ్ముడు చలపతి మహారాజు మా చెల్లె శ్రీ హరిదేవిని మంచిగా సాదుకోవాలి.
అవును
అది ఒక బిడ్డ బిడ్డ ప్రకారం మనం సాదుకోవాలి, కొడుకు ప్రకారం మనం సాదుకోవాలి.
ఏ చూస్తా సాతకి
సాదుకుంటే ఆడబిడ్డని సాదుకున్నాం కాబట్టి ఇక నా తమ్ముడు సాదిన కాబట్టి చాలా పుణ్యం కలుగుతాది.
అవును.
ముద్దుగాని సాధారణమ్మో అల్లారు ముద్దుగారు నీవు ఓ సెంటారేగా తమ్ముణ్ణి సారావాలే చెల్లాని సారావాలే అమ్మలేని పిల్లలున్నారే ఓ శశారేగా. అయినా శశిరేఖ తల్లి లేని పిల్లలేగా మా చెల్లె శ్రీహాలదేవిని మా తమ్ముడిగా అటువంటి చలపతి మహారాజుని ముందుగాని సాధరాదే ఓ బాబో, ఇక తల్లిలేని పిల్లలున్నరే ఓ బాబా, ఇక వాళ్ళు చిన్న పిల్లలమ్మా ఓ బాబో, ఇక దిక్కులేని పక్షులున్నరే ఓ బాబా, ఇక దిగులేని పక్షులవే ఓ బాబో, నాకు చెల్లె కాదు ఇక మా చెల్లె,
నా చెల్లె
యా కన్న తల్లి తీరు బామా ఓ బామో, యా నీవైనా సాధవాలే ఓ బామా.
కాదు
బామా శశిరేఖ, ఇక నా తప్పకస్తరి కన్న కొడుకు ప్రకారంగా కన్న బిడ్డ ప్రకారంగా అల్లారు ముందుగా సాదుకుంటూ రావాలి.
అవును.
వాళ్ళని సాధక మాత్రం దూరం చేస్తా అంటే వాళ్ళ పాపం జరుగుతాయి మనకు. మంచిగా సాధు బామ.
అవును.
మరి రాజ్యం మీద దేశం మీద పోతాను, నాకేం తెస్తావో నాకేం తెస్తావో నాకేం తెస్తావో ఏం తెస్తావో ఏం తెస్తావో ఏం తెస్తావో రాజ్యం మీద పోతాను, ఏం తెస్తావో ఏం తెస్తావో.
అబ్బో. అరే అరే ఆడ గుద్దుతాండ్రే గుద్దుడు పాడుగాను. అరే ఏం గుద్దుర్రు? అరే ఆడపిల్ల కోపోతే మోగోని చెంపల మీద గుద్దంగా చూసినా, ఓ దవడ మీద గుద్దంగా చూసినా కానీ ఏమో బర్రె పాలు ఏమోతే పొదుగు మీద గుద్దేది గుత్తాంది.
నువ్వు పాలు పిండాలని,
ఏమో గౌడి బర్రె సన్న అనుకుంటుంది, అయ్యింది పాడైంది.
నువ్వు పాలు పిండాలని ఏం తెస్తావో, ఏమేమి చీరలో ఏమేమి రైకలో ఏం తెస్తావో,
పాలు అనుకుంటావు. అవును అందమైన. అవును.
అయినా
ఏమేమి చీరలు ఏమేమి గింజలు గింజలు
అవునా గుర్రె ఒన్నే సీరే తెస్తా, గుర్రె ఒన్నే సీరే తెస్తా, అందమైన రేఖ తెస్తా, అందపు పట్టు సీరే తెస్తా, గుట్టపు పట్టు రేఖ తెస్తా, అందమైన హంస బొట్టు ఏమైనా ముక్కు నక్కు సందకాడ తీసుకొస్తానే, ఏమి సందకాడ తీసుకొస్తానే, గుర్రెంతు సీరే తెస్తా, చీర కట్టుకోని చిన్న జోరా చింతల కింద సిగ్గుపడుకున్నా నీవే రాంగా గుండె మామిడి సందా వస్తావే చంద్రరేఖాదేవి, గుండె మామిడి సందా వస్తావే.
సువర్ణాదేవి నువ్వు గున్న పంది తీరి ఉన్నావు,
అట్లా వాడలే.
తెల్ల పంది తీరున్నావు.
లేదు లేదు అట్లా కాదు. మరి రాజు మాట నేను అనుకుంటున్నా, అలాంటి ఇలాంటి అమ్మాయినైనా మాట అంటే మాట బుర్రల మూత బంగారు బాటే పయారి గండిలోన
పిక్కలు జల్లు జల్లు అన్నావి.
నీ పిచ్చలు జల్లు వాడెను.
ఆ పాతుడా కాదురా, పిక్కలు జల్లు అన్నావి.
పిక్కలు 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 అన్న పోయి పిచ్చలు అన్నమారా.
టాటా బాయ్. మీ చెల్లెలు మీ తమ్మిని మంచిగా చూసుకో.
శశిరేఖ, ఈయన రాజ్యం వెళ్ళిపోతున్నాను.
పోయిరా.
ఇంతవాదే ఓ చిన్నదానా, ఇంతవాదే ఓ చిన్నదానా, నీ పట్టము నేను పోతున్నా. ఇంతవాదే శశిరేఖ దేవి,
రాజ్యమేలి డబ్బులు రా.
నారాయణ దేవా నన్నే బ్రోవవేరా,
నారాయణ దేవా నన్నే
నన్నే బ్రోవవేరా,
నన్నే
నన్నే బ్రోవవేరా,
నన్ను
నన్ను బ్రోవలేరా నిన్నే నమ్మినారా,
నన్ను బ్రోవలేరా నిన్నే నమ్మినారా.
అయితే మా తల్లి పేరు, మా కన్న తండ్రి సుభ మా కన్న తండ్రి
సుభాష్
సుభాసేన మహారాజు, మా కన్న తల్లి సుభద్రాదేవి. తల్లిదండ్రి గర్భములో పుట్టింది. మేము ఇద్దరం అన్నదమ్ములము. మా తోడా ఒక చెల్లె పుట్టాది.
చెల్లె పుట్టింది
నా పేరు శిలపతి మహారాజు, మా చెల్లె పేరు శ్రీహారదేవి, మా అన్న పేరు కార్తీక మహారాజు.
శ్రీహారదేవి కార్తీక
మరి మా బాపు రాజ్యం వెళ్తున్నాడు. మరి మా వదినమ్మ దగ్గరికి వెళ్ళి పాఠశాలకు పోవాలి. పాఠశాల పోయేటప్పుడు మా వదినమ్మ తన వార త్రాణం పోయమంటాను. మా వదినమ్మ ఉన్నది. మా వదినమ్మ వద్దకెళ్ళి, వదినమ్మ మాకు తలవార త్రాణం పోయి, మా చెల్లకు నున్నగా కురులు దూవి నువ్వుగా జడలయ్యి, వదినమ్మ మాకు అన్నం పెట్టమని మా వదినమ్మ ఇక మాకెవరున్నారు? అమ్మ నీ కొందారాలు పదివేల వందనాలు,
అమ్మ నీ కొందానాలు పదివేల వందనాలు,
అమ్మ నీ కొందారాలు
పదివేల వందనాలు.
వదినే, మాకు తల్లెనకాయ వదిలే గారు దయగల్లా వదినవమ్మ. మాకు వదినవు కావు తల్లి, మా కన్నా తల్లి అమ్మ. తలవార తాను పోసి మాకు అన్నము పెట్టారాదు. పాఠశాలకు వెళ్ళిపోతాము మా వదిన గారు. అమ్మా
ఓ ఏంటంటే అన్నయ్య
చెల్లెలా, మనము వదినమ్మ అంటే ఏమన్నట్టుగో ఏమో, వదిననే అమ్మానే పిలుస్తాం.
ఏమంటారు అన్నయ్య? వదినంటే కన్న తల్లితోని సమానం అన్నయ్య.
అవును.
మన తల్లినైతే అమ్మాని పిలుచుకోమా అన్నయ్య?
ఆహా.
అవును చెల్లెలా.
అమ్మాని పిలుచుకుంటూ పోతే వదిన కడుపులో అన్ను దొత్తాది అన్నయ్య.
అవును. ఆహా.
అమ్మా
అమ్మా ఏంటంటే
అబ్బో.
వదినమ్మ,
అవును.
ఏంది
మాకు తలవారు ప్రాణం పోయివా వదినమ్మ, మాకు అన్నం పెట్టు వదినే.
ఆహా.
ఎవరి గండా ఉన్నదమ్మా, ఎవరి పిండా ఉన్నదమ్మా, ఎవరి గండా ఉన్నదమ్మా, ఎవరి పిండా ఉన్నదమ్మా, దంచి పెట్టా దాచిదానా, చేసి పెట్టా శావకురానా, నీరు మునిగి పోరు పోరగా పోరగాళ్ళు ఎవరి గండం ఎవరి పిండం? ఈ పోరు పోరగాలు పాడుపడి పోరగాలు నాశనం పోరగాలు పాడుపడ ఏంటో
వదినమ్మ, వదినమ్మ, చెల్లెకు కురులన్నీ చిక్కుబడ్డాయి వదినే.
తానం పోయావా వదినమ్మ?
కురులు దూని వదినగారు జడయిరా జడలేవు. కురులు దువ్వి వదినగారు. మా చెల్లె ఎంత ఉన్నదమ్మా, నున్నంగా కురులు దువ్వరాదు, మా చెల్లె దువ్వతలేదు. ఓ వదినే, మాకు మా చెల్లెకు కురులు దువ్వత్తలేదు, ఎంటికలన్నీ చిక్కుబడ్డాయి వదినే.
అవును. ఆహా.
మా చెల్లెకు కురులు దువ్వి జడయ్యవా వదినే?
అవును.
వదినే,
ఏమి బొందలు పెట్ట, నీ నాశనం అయిపోను.
వదినే, ఆ పక్కింటి వాళ్ళు ఆ పక్కింటి వాళ్ళు వాళ్ళు పలహారం చేసుకుని తింటున్నారు వదినే.
సచ్చిన గంజి. అవును. ఆహా.
బాగా చేసుకుంటే మనకేంది?
వాళ్ళ పిల్లలందరూ తింటా అంటే మా చెల్లె పోయి
అవును.
మా చెల్లి చెయ్యి చాపుతున్నది వదినే.
మీ చెల్లె చేయబడతా సాపుతుందా? ఓ మీ ఓ మీరు మునిగిపోను.
చెయ్యి చాపి పలహారం అనుకుంటున్నది.
సచ్చిన గంజి,
ఆ పోరి ఎంటికలన్నీ చిక్కుపడితే బోడి మునిగి కదా సజ్జన కూడా సావలేక ఓ ఇద్దరు బోరగల కన్నా గండాలేసి పాడుబడ.
తడిచిపోయిన గంజి సావలేక. అబ్బో.
వదినమ్మ మాకు ఆకలి అవుతున్నది వదిన, మాకు అన్నం పెట్టవా వదిన?
అవును అవును,
పాఠశాలకు పొద్దు పోతున్నది.
ఇవాళ అన్నం వండలే, ఇవాళ అన్నం వండలేదు.
జ్వరం వచ్చింది.
నాకు చాలా చేత నీతి లేదు, తలనొస్తున్నది, కాలు కూస్తున్నాయి.
ఆహా ఆహా
నేను మాత్రం ఇలా అన్నం లేదు.
చెల్లెలా,
అన్నయ్య
వదినకు ఈ రోజు చేతనవుతలేదట, మన వదిన అన్నం వండలేదట.
ఆహా ఏమన్నా
చెల్లెలా, చెక్కు పడ్డా మంచిదే, ఆ కురులు అట్టనే ముడి పెట్టుకో అమ్మ.
ఏ
అవును అన్నయ్య,
అయినా మనకెవరన్నా ఉన్నారా?
లొల్లి పడకుండా నవ్వా అన్న.
మనం ఎవరింటి పోదాం చెల్లెలా?
అవును
చెల్లెలా, అప్పుడే పోయి మన బాపుతో చెప్పితే మన బాపు వచ్చి వదినను కోపం చేస్తాడు.
అవును. ఆహా
వదినను కోపం చేస్తే వదిన తల్లిగారింటికి పోతాడు.
అవును అన్నయ్య,
ఈ పిల్లల గురించి మా అన్నకు వదినకు ఎడబాస్తారు.
ఆహా
వెళ్ళి వస్తాడు అన్నయ్య.
వెళ్ళి వస్తారు.
అవును,
అవును
పాఠశాల పోదామా?
వెళదాం పాండి.
పదండి.
అవును
తిన్నా ఒకటే, తినకున్నా ఒకటే.
అవును.
అన్నయ్య, మన కన్న తల్లి మన కడుపు సారిచ్చి అన్నము పెట్టాలి.
ఆహా
నీళ్లు తాగి కడుపు నింపుకొని పదమీక పాఠశాల పోదాము.
అయ్యయ్యో.
చెల్లెలా, ఆకలి అవుతున్నదా?
ఆకలి బాగా అవుతున్నది.
చెల్లెలా, ఆకలి అవుతే చెల్లెలా మంచి నీళ్ళతోని కడుపు కట్టాలి చెల్లెలా.
ఆహా ఆహా
మంచి నీళ్ళతోనే కడుపు
మంచి నీళ్ళతోని కడుపు కట్టాలి చెల్లెలా.
మంచి నీళ్ళతోనే కడుపు కట్టాలో
మనకు ఆకలైతే ఎవరు ఉన్నారు చెల్లెలా?
మనకు ఆకలైతే ఎవరు ఉన్నారు
నీవు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా పోయేదా దైవమా.
ఏడ్చుకుంటా
ఎవరు
ఆకలి అవుతుందన్నా, దూపు అవుతుందన్నా, జ్వరం వచ్చి పండుకున్నా, తలనొచ్చి పండుకున్నా, మన బాధలు కష్టాలు మనకి ఎవరున్నారు అన్నయ్య. మనకు అమ్మ లేకపోయినా గాని మన బాబుతోని ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా బాబుతోని చెప్పుకున్నా పదవండి అన్నయ్య.
అవును. ఆహా
చెల్లెలా, ఆకలైనా దూపలైనా కడుపు కట్టుకునైనా ఉండాలి కానీ
అన్నయ్య
అవును.
ఎందుకు ఏ ఎందుకు ఈ లొల్లి, ఎందుకు మీ సంతోషము?
మీరు కజ్జెప్పిస్తారా లేకపోతే మీ మీరు
ఈ చెప్పకనన్నా ఉండలేవు. వీళ్ళు ఎట్లా కూర్చున్నారు, వీళ్ళు ఎట్లా కూర్చున్నారు,
చెప్పి? అవును.
ఉడికినట్టు ఉడుకుతారు వాళ్ళు.
ఇంట్లో దొరుకుతారు, బయటికి వెళ్తారు.
వేడ్చుకుంటా వేడ్చుకుంటా
ఆహా
మా వదినమ్మ అన్నం పెట్టిన రోజే తింటున్నాం, అన్నము పెట్టిన రోజే తింటున్నాం.